ఒంగోలులోని రిమ్స్ హాస్పిటల్ వద్ద ఆందోళన. ఎర్జల్లకు చెందిన విద్యార్థి భాగ్యనగర్లో తన రూమ్లో ఆత్మహత్య. ఇది ఆత్మహత్య కాదు, హత్య అంటూ కుటుంబ సభ్యులు రిమ్స్ వద్ద ఆందోళన చేపట్టారు. రిమ్స్కు చేరుకున్న వన్ టౌన్ సిఐ లక్ష్మణ్ మరణించిన విద్యార్థి తల్లిదండ్రులకు మీరు చెప్పినట్టే విచారణ చేపట్టి మీకు న్యాయం చేస్తాం, దోషులకు శిక్ష పడేలా చేస్తామన్నారు. దీంతో ఆందోళన విరమించుకున్న తల్లిదండ్రులు.
నాకు జరిగిన అన్యాయం కూడా జరగకూడదు. వాడెవడో నాకు తెలియాలి. వాళ్ళని పోలీసులు అరెస్ట్ చేయాలి, న్యాయం చేసుకొని పోవాలి. నేను లేబరే, నేను పెద్ద ఆసామిని కాదు, లేబర్ నేను. నా కొడుకుని అఖిల్ నేనే పడి చచ్చిపో.
అడిగో ఇడిగో మోదనా.
వాడిని కొడుకును కొట్టాడు.
వాడు చేత కాదు నా బిడ్డ, నా బిడ్డ చక్కనయ్యా. ఎవరు చంపారా?
చంపేశారు అంకులు, చంపేశారు.
ఎవరో చంపారయ్యా?
ఏం
నాకిలమ్మ, నాకిలమ్మ రే రే, నాకు ఒక్క మాట కూడా చెప్పలేదయ్యా నా బిడ్డ.
వస్తున్నాడు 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 అఖిలమ్మ వస్తున్నాడు.
వస్తున్నాడా?
అఖిలమ్మ
వస్తున్నాడా?
అఖిల్ 4:30 నాకు ఫోన్ చేశారు. బాడీని అయితే చూపిట్లా. నేను నా దగ్గర స్టేట్మెంట్ తీసుకున్నారు, బాడీని చూపించకుండా. నేనేందంటే పిల్లలు కదా అని చెప్పి నేను కూడా వదిలేయన్నా. ఎవరు కొట్టారో వాళ్ళు ఎంక్వైరీ చేస్తే తెలిసిద్ది, వాళ్ళు ఎంక్వైరీ చేస్తే తెలిసిద్ది, ఎంక్వైరీ చేయకపోతే తెలియదుగా. మాకు రేపు పొద్దున కల్లా రిపోర్ట్ రావాలి. ఎవడు కొట్టాడు, ఏం చంపాడు, అంతవరకు రిపోర్ట్ కావాలి మాకు. మేము మా కడుపు బాధ అంతా ఉంటుంది తెలుసా మీకు? మా కడుపు బాధ కూలీ నాలు చేసుకొని పెంచుకున్నాం పిల్లల్ని. డిగ్రీ దాకా చదివించా, డిగ్రీ చదివిన పిల్లల్ని చంపేది. ఎంత ఖర్చు పెట్టుకొని ఎంత ఇది చేసుకొని మేము కడుపు మార్చుకొని పెట్టుకున్నాం తెలుసా మీకు? తెలుసా? తెలియకపోతే సీఏ గారికి చూపి, సీఏ గారికి చూపి, ఈ దేశంపై సీఏ గారికి చూపి. నాకు న్యాయం కావాలి, నాకు న్యాయం కావాలి. రే.
వాడి క్లాస్మేట్స్ ఉన్నారుగా, వాళ్ళ తీసుకుంటున్నారు.
చెప్పు.
చావుల అఖిల్ మనవాడి పేరు. వాళ్ళు ఫ్రెండ్స్ తోటి నేను ముగ్గురు బయటికి వెళ్ళారు. రూమ్కి, వాళ్ళ ఫ్రెండ్స్ రూమ్కి వెళ్ళారు.
కెమెరా చూడు,
కెమెరా
వాళ్ళ ఫ్రెండ్స్ రూమ్కి వెళ్ళారు. వెళ్ళంగానే వాళ్ళంట బండి తీసుకొని ఒకడేమో ఒకడు బండి తీసుకొని వెళ్ళిపోయాడంట, ఇంకోటేమో సినిమాకి వెళ్ళాడంట.
కెమెరా చూడు.
వాళ్ళు వచ్చేలేకే మనోడు ఫ్యాన్ గురేసుకొని ఉన్నాడని స్టోరీ చెప్తున్నారు మాకైతే. అది జరిగింది వాస్తవం అది కాదు. ఉరేసుకునే పని అయితే తలకి ఇంతలా దెబ్బ ఉంది, తలకి ఇంతలా దెబ్బ ఉంది. ఉరేసుకుంటే అదే మేము అడిగితే దెబ్బ ఏందని అడిగితే ఉరేసుకునేటప్పుడు తీసేటప్పుడు కింద పడుతున్నాడు. సీలింగ్ ఏమో ఇంతే ఉంది, ఎట్లా కింద పడతాడు మాకు అర్థం కావట్లేదు.
ఇద్దరు మనుషులు ఉన్నప్పుడు కింద ఎట్లా పడతారు?
ఇద్దరు మనుషులు ఉంటే కింద ఎట్లా పడతారు?
ఇద్దరు ఉన్నారు కదా పట్టుకోవడానికి, కింద ఎలా పడతారండి చెప్పండి?
అది కూడా ఉరేసుకుంది ఇంత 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 గుడ్డ ముక్కతోటే ఊరేసుకుంటాడు ఆ మనిషి.
అది ఊరేసుకుంది ఇంత ఇంత టవల్తోటి వేసుకున్నాడు. ఇంత టవల్తోటి ఊరేసుకుంటాడా?
ఇంత గుడ్డ ముక్కతో ఊరేసుకో కట్టు ఉంది దానికి. అది
అది దానికి మీరు కొంచెం యాక్షన్ తీసుకోవాలి.
పోలీసులు ఏమన్నా ఒక ఆగమ్మా, పోలీసులు ఏం చెప్పారు?
చెప్పండి అన్న.
పోలీసులు ఏమన్నా
పోలీసులు సూసైడ్ అంటున్నారన్న.
మీకు ఎవరి మీద ఏమైనా డౌట్ ఉందా? లేకపోతే మనోడికి ఏమైనా గొడవలు ఏమైనా ఉన్నాయా?
మనోడైతే ఎవరితో గొడవలు పెట్టుకోడన్న. అది మాకైతే వాళ్ళ మీద డౌట్గా ఉంది, వాళ్ళ ఫ్రెండ్స్ మీద డౌట్గానే ఉంది.
ఎవరి మీద?
వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళు అవును ఇక్కడే ఉన్నారు, వాళ్ళు కూడా మన వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు.
ఎవరు వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరన్నా ఐడియా ఉందా? వాళ్ళు ఎవరన్నా
వాళ్ళు ఏమో ఎంక్వైరీ చేస్తున్నారు. అది
ఏ కాలేజ్ మనం ఎక్కడ చదువుతున్నాడు?
నాగార్జున కాలేజ్ అన్న, అది డిగ్రీ కంప్లీట్ అనుకుంటా.
ఏం చదువుతున్నాడు?
అన్న ఒక్క మాట వీళ్ళతో చెప్పిద్దాం. అమ్మా ఒక్క నిమిషం ఆగండి. అమ్మ ఆగండి ఆగండి. అమ్మ అమ్మ కొంచెం ఆగండి. అమ్మ వినండి వినండి, ఒక్క మాట వినండి. అమ్మ వినాలి తల్లి, తల్లి ఒక మాట విను, మనకు న్యాయం జరగాలి, వినండి. అమ్మ వినండి, అమ్మ వినండి, ఒక మాట వినండి, మనం చేస్తున్నాను, ఆగండి ఆగండి. అమ్మ 2 నిమిషాలు ఆగండి. అమ్మ వినండి వినండి. సరే సరే అమ్మ వినాలమ్మ, కొంచెం మాట వినండి. మీరు ఏ విధంగా రాయమంటారో ఆ విధంగా స్టేట్మెంట్ నేను రాస్తాను అంటున్నాను. మనకు అదే కదా, రేపు పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏ విధంగా చనిపోయాడు అనేది స్పష్టంగా వచ్చింది. అప్పుడు ముద్దాయికి ఖచ్చితంగా శిక్ష పడుతుంది. అది.
ఒక సూసైడల్ కేసు నమోదైంది. అది అబ్బాయి డిసీజ్డ్ పేరు వచ్చిందంటే చలవాది అఖిల్, 21 ఇయర్స్, ఎర్రజర్ల గ్రామం, దళిత కుర్రవాడు. అతను నిన్న మధ్యాహ్నం 12 గంటలకి ఎర్రజర్ల నుంచి ఒంగోలుకు వచ్చాడు. సాయంకాలం 4 గంటలకి అతను ఉరేసుకున్నట్టుగా తెలిసింది. ఆ పిల్లలిద్దరూ అతను కాపాడే నిమిత్తం రిమ్స్ హాస్పిటల్ తీసుకొస్తే బ్రాట్ టు డెడ్ అని చెప్పారు. అతని తలకి హెడ్కి ఇంజురీ అయ్యి ఉంది. ఆ ఇంజరీ కూడా మేము ఎఫ్ఐఆర్లో నమోదు చేశాము. దీని మీద కేసు కట్టి బాధితులు ఏది చెప్తే అది రాసుకోవడం జరుగుతుంది.
కింద పెట్టండి, చెప్పండి కింద దించండి, కింద దించండి.
ఆ ముగ్గురు వ్యక్తుల్ని మా కస్టడీలో తీసుకున్నాము. సాయంకాలం లోపల పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తుంది. రిపోర్ట్ ఆధారంగా వాళ్ళని మేము తగిన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలుపబడుతుంది. ఓకే.
లేండి, ఇక లేండి. సిఐ గారి మీద గౌరవిద్దాం, మనల్ని సిఐ గారిని గౌరవిద్దాం. లేండి, ఇక లేండి అమ్మ, లేండి అన్న. మనం సిఐ గారు మాట ఇచ్చారు కాబట్టి, పబ్లిక్ గా టీవీలో ఇచ్చారు కాబట్టి మనం.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో 10% అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.